వార్డ్స్ మనం ఒకటనుకొని అక్కడ వార్డ్ ఇంకోటి ఏంటి సార్, ఎవ్రీ టైం మనం ఒకటే వార్డ్ పోతే మనకి దొరికేస్తే అందుకని అడ్జసెంట్ నెక్స్ట్ వార్డ్కి వెళ్ళిపోతాం.
క్లోజ్ చేసాము అంటే నెక్స్ట్. ఓకే.
మళ్ళీ after 2 days they come back to the previous ward.
అంటే దానికి స్కెడ్యూల్ ఏం ప్రిపేర్ మనం చేసుకోవచ్చు కదా దానికి.
మనం చేసుకోవాలి సార్. కాకపోతే ఏంటంటే ఈ ప్రెషర్ ఉండొద్దు సార్ మా వార్డు దాన్ని.
సి, ప్రెజర్ అంటే now we're engaging two vehicles.
Sir
One will be as per the schedule which we design, another will be based on
sir
Based on complaint.
complaints on the control room number.
okay, that's a good idea sir, that's a good
Based on
ఆ control room number వేసుకొని దాన్ని బట్టి చేసుకుంటాం.
idea, that's a good idea sir.
daily, one more thing is, whatever dog bites come to the GGH, we can go retrospectively from that area to back, because all the dog bites might not be coming to your notice, but all of them will come to GGH.
That complaint thing we can detect.
Correct.
దాదాపుగా చాలా రోజుల నుంచి ప్రజలందరూ కూడా కుక్క కాటు, పిచ్చి కుక్కలు, అలాగే కుక్కలు దాడి చేస్తున్నాయని చెప్పేసి ప్రతి దగ్గర కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు.
ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏబీసీ ఏదైతే రైల్వే స్టేషన్ పక్కన డిఆర్సీ సెంటర్ ఉందో అందులో 5-6 ఏళ్ల నుంచి కూడా మన ABC centre animal birth control సెంటర్ని మనం రన్ చేస్తూ ఉన్నాము. అది కూడా ఎన్ఎంసి మన కార్పొరేషన్ తరఫు నుంచి ఫండ్ ఇస్తూ ఏదైతే డాక్టర్స్ ఉన్నారో శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటివరకు ఎన్నో కుక్కలను తీసుకొచ్చి వారు స్టెరిలైజేషన్ అంటే పిల్లలు పుట్టకుండా చేయడానికి వారికి ఏదైతే అగ్రెసివ్నెస్ కోపం ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా తగ్గించి వాటిని శాంతపరచడానికి అని చెప్పేసి ఇక్కడ ఆపరేషన్స్ చేసి వదలడం జరుగుతూ ఉంది. అయితే దానివల్ల కూడా మనం ఎన్నో రోజుల నుంచి చేస్తున్నప్పటికి కూడా ఇంకా కుక్కలు అనేవి వస్తున్నాయని చెప్పేసి ప్రజలంతా కూడా భయపడతా ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా ఒక క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలి, మేము ప్రజాప్రతినిధులమైనా కూడా ప్రభుత్వ వ్యవస్థ అయినా కూడా మేమంతా కూడా కలిసి పనిచేస్తుంది ప్రజల బాగోగుల కోసమే, ప్రజల కోసమే మేమంతా కూడా చేసేది. మీరంతా కూడా గమనించాలి. ఎందుకంటే ఏదైనా కూడా మాకు కూడా ఒక హద్దు పరిధి అనే ఉంటుంది, అందులోనే మేము అన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. యానిమల్స్ మూగజీవాలు కాబట్టి అటు వేరే సంస్థలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక జీవో ఆర్టికల్స్ అని చెప్పేసి అవన్నీ కూడా మనం పెడుతున్నారు కాబట్టి అందులోనే ఉండి మేము ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి మరి వాటిని కూడా ప్రజలంతా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఏరియా ఇప్పుడు మనకు 60 డివిజన్లు ఉన్నాయి. 60 డివిజన్లకు కూడా 60 మంది కార్పొరేటర్స్ ఉన్నారు. నేను ప్రతి ఒక్క కార్పొరేటర్కి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరందరూ కూడా 5-6 వేల మందికి అక్కడ మీరంతా కూడా రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు కూడా అక్కడ ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, మరి ప్రజలకు ఎలా ఇబ్బంది అవుతుంది, అక్కడ ఏం చేయాలి అని మీరు కూడా మాకు సలహాలు ఇవ్వండి. అక్కడ ఏమేమి మీకు ప్రాబ్లం జరుగుతూ ఉంది కుక్కలతోని అని చెప్పేసి కూడా మీకు తెలిసిన మాకు సలహాలు ఇస్తే తప్పకుండా వాటిని పాటించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఇప్పటివరకు కూడా మా కమిషనర్ గారు, మా ప్రతిమా మేడం గారు, అలాగే శ్రీనివాస్ డాక్టర్ గారు, వెటర్నరీ డాక్టర్ గారు, వీళ్ళందరూ కూడా ఏమేమి చేస్తున్నారు, ఇక్కడ ఎలా చేస్తున్నారు అనేది కూడా చాలా చక్కగా వివరించారు. నేను తల్లిదండ్రులకు కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. పిల్లలని, చిన్నపిల్లలు కానీ 10 ఏళ్ళు 12 ఏళ్ళ పిల్లల వరకు కూడా కానీ దయచేసి బయటకు ఎక్కడ కూడా పంపించొద్దు. అంటే హాలిడేస్ ఉన్నప్పుడు కానివ్వండి, స్కూల్ నుంచి వచ్చే టైంలో ముఖ్యంగా నైట్ అవుతుంది, 6-7 అవుతుంది అన్న టైంలో కొద్దిగా చీకటి ఉన్న ప్లేస్లో కానివ్వండి, లేదంటే కొద్దిగా చెట్లు ఎక్కువగా ఉన్న ప్లేస్లో కానివ్వండి, కుక్కలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా జాగ్రత్త వహించి పిల్లలు తమ ఇంటికి వచ్చే వరకు కూడా వాళ్ళని కాచుకొని ఉండాలని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటివరకు వీళ్ళంతా కూడా చెప్పారు, మేము ఎంతవరకు చేస్తున్నాం, వాటి ఆపరేషన్లు కానివ్వండి, వాటి మీద డ్రైవ్ కానివ్వండి. ఇప్పుడు 2 బృందాలు పెట్టి ఒక్కొక్క బృందంలో కూడా 6 నుంచి 7 మంది ఉన్నారు. ఒకటి ఎమర్జెన్సీ బృందం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైనా ఇప్పుడు ఏదైతే నంబర్ చెప్పారో ఆ నంబర్కి ఎవరు కాల్ చేసినా కూడా వెంటనే ఆ డివిజన్కి అక్కడికి మేము వెహికల్ ఇచ్చి మనుషుల్ని ఇచ్చి పంపించడం జరుగుతూ ఉంది. అయితే అవి కూడా ఇది చాలా రోజుల నుంచి కార్యక్రమాన్ని కుక్కలంటే తెలుసు, కుక్క ఎంత పసిగడుతుందో కూడా మీ ప్రజలందరికీ కూడా తెలుసు. అవి వచ్చిన వెంటనే అవి పారిపోవడం కూడా జరుగుతూ ఉంది. అయినా కూడా ఎంతవరకు మేము చేయగలమో అంతవరకు, అంతకు మించే, ఎందుకంటే ఇక్కడ ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ తర్వాత అక్కడ ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ఏబీసీకి సంబంధించి, దాని తర్వాత కేవలం మన NIZAMABADలో మాత్రమే అవన్నీ కూడా ఫెసిలిటీస్ ఇక్కడ మన దగ్గర ఉన్నాయి. అంటే ఎంత పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు ఈ కుక్కల బెడద తప్పించడానికి చేస్తున్నాం అనేది కూడా ప్రజలందరూ, కార్పొరేటర్లు అందరూ కూడా గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే ఎంత చేసినా కూడా మన అప్రమత్తం మనం ఉండాలి. దయచేసి అధైర్యపడవద్దు ఎవరు కూడా. అన్నీ సజావుగా సాగుతూ మరి ఇంకా దీన్ని ఎంత మీదికి మేము తీసుకెళ్ళగలుగుతాం, ఇంకా పెద్ద ఎత్తున ఏ విధంగా చేయగలుగుతాం. ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారు కూడా వచ్చారు ఇక్కడికి, వారిని కూడా మేము సలహాలు అడుగుతూ ఉన్నాం. ఏదైనా ఉంటే పెద్ద ఎత్తున ఏదైనా నిధులు కానీ మనకు దొరికితే తప్పకుండా దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళి మొత్తానికి కుక్కల బెడద లేకుండా చేస్తామని చెప్పేసి ప్రజలకు మేము ఒక ఆశ్వాసం ఇస్తూ ఉన్నాం. కాబట్టి అధైర్యపడకుండా ఉండాల్సిందిగా ప్రజలందరినీ నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.
గారు, అలానే డిస్ట్రిక్ట్ వెటర్నరీ ఆఫీసర్ గారు, ఏడీ గారు, అలానే జీజీఎస్ సూపరింటెండెంట్ గారు, in the presence of mayor గారు ఇది ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఇది బేసికలీ అవేర్నెస్ కోసము అసలు ఏం జరుగుతుంది అనేది చెప్పడానికి ఇది ఒక వేదిక అనుకుంటున్నాము. ఫస్ట్లీ ఏంటి అంటే డూస్ అండ్ డోంట్స్, అసలు ఏం చేయాలి, జాగ్రత్తలు ఎలా పాటించాలి, ఏ రకంగా ఉండాలి అన్నదానికి ఒక dos and don'ts awareness program అనేది ప్రతి ఇంటికి కూడా వినబడేలాగా శానిటేషన్ వెహికల్స్లో, అలానే డాగ్ క్యాచింగ్ టీమ్ దగ్గర కూడా ఒక మైక్ పెట్టడం జరిగింది. సో అది do what should be done, what not to be done, what are the cautions and suggestions అనేది అందరికీ కూడా తెలిసేటట్టుగా, ఇందాక ఏడీ గారు చెప్తున్నట్టుగా ఏ రకంగా మనం జాగ్రత్తలు పాటించాలి అనేది అందరికీ తెలిసేటట్టుగా పెట్టడం జరిగింది. దాంతోపాటు ఒక కంట్రోల్ రూమ్ నెంబర్ 08462220234 అనేది మున్సిపల్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. అలానే మనకి జీజీఎస్లో కూడా ఇందాక మ్యామ్ చెప్పినట్టు 24/7 ఎమర్జెన్సీ రూమ్ ఉంటుంది. వాళ్ళిద్దరికీ పట్టి ప్రాపర్ కోఆర్డినేషన్తో ఉన్నారు. సో that ఎలాంటి డాగ్ బైట్ ఇన్సిడెంట్ కానీ లేదా prevention of dogs in that area కానీ ఉన్నవన్నీ కూడా నోట్ చేసుకొని concern dog catching team or sterilization టీమ్కి are to the hospital టీమ్కి కానీ ఇమీడియట్ కాంటాక్ట్ అనేది చేయడం జరుగుతుంది. దాని తర్వాత థర్డ్ థింగ్, ఎక్కడైతే డాగ్స్ అనేవి వెరీ హై ప్రోన్ ఏరియాస్ అనేవి ఉన్నావో అవి శానిటేషన్ టీమ్ ద్వారా లిస్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. సో that ఇటు డాగ్ క్యాచింగ్ టీమ్కి ప్రయారిటైజేషన్ అంటే ఫ్రీక్వెన్సీ పెంచడంలో కానీ, ఆన్ అదర్ సైడ్ మనము జాగ్రత్తలు అక్కడికి ఇన్ కేస్ ఆ ఏరియాస్ నుంచి ఒకవేళ ప్రజలు వెళ్ళినా కూడా అప్రమత్తంగా ఉండడానికి తెలియజేయడానికైనా సరే ఉండాలని ఈ list of hot prone areas where dogs are very Very much of high density అనేది లిస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫోర్త్ థింగ్ ఏంటి అంటే పోస్ట్ డాగ్ బైట్ ఇందాక మ్యామ్ చెప్పినట్టుగా, జీజీఎస్ సూపరింటెండెంట్ గారు ప్రతిమ గారు చెప్పినట్టు ఎప్పుడైనా డాగ్ బైట్ అయినా ఏ ఇష్యూ అయినా కూడా ఒక గోల్డెన్ అవర్ అని ఉంటుంది. ఇమీడియట్గా ఫస్ట్ 1 అవర్లో చేయాల్సిన విషయాలు. సో అందుకే డాగ్ బైట్ అయింది, అది సింపుల్గా లిక్ చేసినా కూడా లేదా గట్టిగా కాట్ వేసినా కూడా ఆల్ డిఫరెంట్ కేటగిరీ 1, 2, 3లో ఏ కేసు అయినా కూడా ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి ఇమీడియట్గా మీరు రష్ అవుట్ అవుతే ఫస్ట్ 1 అవర్లో ఇవ్వాల్సిన ఆ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఏదైతే ఉందో అది మన దగ్గర అడిక్వేట్ స్టాక్ ఉంది. ఇది యూజువల్లీ ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ ఇంకా వగైరా డిఫరెంట్ ఏరియాస్లో కూడా దొరకకుండా అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది. సో అది పెట్టుకుంటే ఏంటంటే అది ఇవ్వడం ద్వారా డిసీజ్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా మనం కంటైన్ చేయగలిగిన వాళ్ళం అవుతాం. అందుకని లాస్ట్ 1 ఇయర్ నుంచి చూసుకున్నా కూడా ఒక డెత్ కేసు కూడా మున్సిపల్లో రిపోర్ట్ అయింది లేదు. సో ఈ రకంగా ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలియాలి, అందరూ కూడా ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Civil hospital అమ్మ చెప్పింది. అదేవిధంగా మన పశువులకు కూడా ఒకవేళ డాగ్ బైట్, కుక్క కాటు జరిగితే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఊను ఉంటుంది కదా, దానికి వేడి నీళ్ళతో with some carbolic soaps, carbolic soap అంటే ఫర్ ఎగ్జాంపుల్ లైఫ్ బాయ్ సబ్బు, దాంతో కడిగితే, వేడి నీళ్ళతో కార్బోలిక్ సోప్తో కడిగితే వైరస్ కన్సంట్రేషన్ బాగా తగ్గిపోతుంది. ఇది ఎట్లా ఉంటుంది అంటే that virus has got predilection towards nerve. ఎక్కడ కరిచినా దగ్గర నర్వ్కు పోతుంది. దాని తర్వాత సెంట్రల్ నర్వ్ సిస్టమ్ ద్వారా నెత్తికి ఎక్కుతుంది. ఒకసారి నెత్తికి ఎక్కిన తర్వాత మనకు బయట సింప్టమ్స్ కనిపిస్తాయి. మన పశువులకు ఇటువంటి రేబీ డాగ్ కరిస్తే మనం ఏం చేయాలి? 6 టీకాలు మనం మన పశువులకు చేసుకోవాలి. గేదె కావచ్చు, ఆవు కావచ్చు, దూడలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, ఈవెన్ కుక్క కూడా కావచ్చు. ఇది ఎట్లా ఫస్ట్ టీకా చాలా ఇంపార్టెంట్. విత్ ఇన్ 24 అవర్స్, దానికి 0 డే అంటాం. 0 day, third day, 7th day, 14th day, 28 day, ఇట్లా. దాని తర్వాత 90 డే. ఈ 6 <coughs> వ్యాక్సిన్ మనం చేయించుకుంటే మనకు 99% సేఫ్ ఉంటుంది. 1% దానికి కూడా రిస్క్ ఉంటుంది. 5 ఇయర్స్ తర్వాత కూడా ఆ వ్యాధి కనిపించవచ్చు మనకు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ vaccine not only district headquarter, complete మన NIZAMABAD జిల్లాలో మనకు 82 పశు హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో ఈ వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది. Thank you.
దానికి తీసుకోవాల్సిన చర్యలు డాక్టర్ గారు ఇందాక మీకు చెప్పారు. అండ్ అధికారుల ఆధ్వర్యంలో అవేం జరుగుతున్నాయో మీకు తెలియపరుస్తారు. కానీ కుక్క కాటు జరిగింది అనుకోండి, అనుకోని పరిస్థితుల్లో మీకు కుక్క కాటు జరిగినప్పుడు మీరేం చేయాలి అనేది మనం తెలుసుకుందాం. మీకు కుక్క కాటు జరిగినప్పుడు దాంట్లో కేటగిరీ ఆఫ్ ఇంజరీస్ అని ఉంటాయి. అంటే ఆ గాయంని బట్టి కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 అని అనుకుంటాం మనం. సో కేటగిరీ 1 అంటే స్కిన్ మొత్తం ఎక్కడా కూడా రప్చర్ అవ్వకుండా ఉంటుంది. జస్ట్ ఆ డాగ్ వచ్చి మిమ్మల్ని లిక్ చేసింది అంటే నాకినట్టుగా అలా ఉన్నప్పుడు దాన్ని కేటగిరీ 1 అంటాము. కేటగిరీ 2 అని మనం ఎప్పుడు అంటామంటే మీకు స్కిన్ ఎక్కడైనా చిన్నగా రప్చర్ అయింది, బ్లీడింగ్ అయితే అవ్వలేదు, చిన్న చిన్న స్క్రాచెస్ అయినాయి డాగ్ వల్ల అలా అయ్యాయి, దాన్ని కేటగిరీ 2 అంటాం. కేటగిరీ 3 ఇంజరీస్ ఏంటిదంటే డెప్త్లో ఇంజరీస్ అయినప్పుడు చాలా డీప్గా గాయం అయినప్పుడు దాన్ని కేటగిరీ 3 అంటాం. సో మనం ఫస్ట్ చేయాల్సింది, ఏ కుక్క కాటు అయినా కానీ మీకు ఇమీడియట్గా మీకు జరిగిన ప్రాంతంలో మంచి నీరు రన్నింగ్ వాటర్ కింద పెట్టేసి దాన్ని శుభ్రపరచుకోవడం, సోప్ని వాడడం చేయాలి. ఒకవేళ మీ దగ్గర అయోడిన్ ఉన్నట్టయితే దానితో పాటు కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఇమ్మీడియట్గా వాష్ చేయాలి. ఎందుకంటే రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద పెట్టినట్టయితే ఒకవేళ ఆ కుక్కకి ఏమన్నా వైరస్ ఉన్నట్టయితే, రేబీస్ వ్యాక్సిన్ వైరస్ ఉన్నా కానీ ఆ వైరస్ మీ బాడీలోకి వెళ్లకుండా ఈ ట్యాప్ వాటర్ అనేది మిమ్మల్ని ప్రివెంట్ చేస్తుంది. సో వాష్ చేసిన తర్వాత then సోప్తో క్లీన్ చేసి ఆ తర్వాత మీరు డాక్టర్ దగ్గరికి రావాల్సిన అవసరం ఉంది. అండ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మనకి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇస్తున్నాము. సో ఆ వ్యాక్సిన్ మీకు ఈ రేబీస్ ప్రాణాంతకమైన జబ్బు రాకుండా మీ అందరినీ కూడా కాపాడుతుంది. ఒక్కొక్కసారి మీకు భయం కూడా ఉండొచ్చు, చాలా డెప్త్లో ఇంజరీ అయిపోయింది. సో వ్యాక్సిన్ తయారవ్వడానికి, ఒక వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత మన బాడీలో యాంటీబాడీస్ తయారవ్వడానికి మినిమం 2 వారాల పైనే పడుతుంది. సో ఈ లోపల మాకు జబ్బు వస్తే ఎలా అని మీకు డౌట్ ఉండొచ్చు. అలాంటి డౌట్ లేకుండా మన దగ్గర గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ప్రభుత్వం వారు మన దగ్గర ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి సప్లై చేస్తున్నారు. సో ఈ ఇమ్యూనోగ్లోబులిన్స్ డాగ్ బైట్ అయిన వెంటనే ఒక ఇన్డెప్త్ ఉన్నప్పుడు ఆ ఏరియాలోనే మేము ఇచ్చి అక్కడ వైరస్ని అక్కడే అంతమొందించడానికి ఈ ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి తోడ్పాటు చేస్తాయి మనకి. సో దీనివల్ల మనం డాగ్ బైట్ నుంచి మనం తప్పించుకోవచ్చు ఎటువంటి డేంజర్ నుంచి. కానీ చాలామంది ఏం చేస్తారంటే డాగ్ బైట్ అయిన వెంటనే రాకుండా చాలా డిలేడ్గా వస్తారు. ఇవాళ డాగ్ బైట్ అయితే మెల్లగా కన్సిడర్ చేసి లేదా ఏదో చెట్ల మందు తాగి తగ్గిపోతుంది అని అనుకొని 2-3 రోజుల తర్వాత వస్తారు. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ మిమ్మల్ని కరిసిన డాగ్లో ఆ వైరస్ ఉన్నట్టయితే అది మీ బాడీలోకి ఎంటర్ అయ్యి మీ నర్వ్స్లోకి ఎంటర్ అయ్యి మీకు దుష్ప్రభావం కలిగించే అవకాశం ఉంది. సో మీరు ఎప్పుడైనా డాగ్ బైట్ అయిన వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి రండి. హాస్పిటల్లో 24/7 డాగ్ బైట్కి వ్యాక్సిన్ ఇచ్చే సెంటర్ 24/7 ఎమర్జెన్సీ ఏరియాలో వర్క్ చేస్తూ ఉంటుంది. సో అక్కడ స్టాఫ్ కూడా 24/7, ఎంత అపరాత్రైనా 2 గంటలైనా 3 గంటలైనా మీరు అధైర్యపడకుండా వెంటనే వచ్చి వ్యాక్సిన్ తీసుకోండి. అండ్ ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా మనం అవైలబుల్ చేసాం. మన చుట్టుపక్కల ఉన్న జిల్లాల వాళ్ళు కూడా చాలామంది మన దగ్గరకు వచ్చి ఇమ్యూనోగ్లోబులిన్స్ తీసుకుంటున్నారు. ఎందుకంటే అది కాస్ట్లీ అండ్ బయట కూడా దొరకదు. మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ని మన వాళ్ళు ఎక్కువ ఉపయోగించుకోవట్లేదు. దయచేసి మీకు డాగ్ బైట్ అయితే వెంటనే ప్యానిక్ అవ్వకండి. అండ్ ఆ డాగ్ ర్యాబిడ్ డాగ్ అయినప్పుడే మీకు డేంజర్ ఉంటుంది. బట్ స్టిల్ అది ర్యాబిడ్ డాగ్ అయినా కానీ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మన దగ్గర తగిన వ్యాక్సిన్స్, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉన్నాయి.
Animal welfare society NIZAMABAD పట్టణంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వీధి కుక్కల నివారణకి, అట్లాగే ప్రజలకు కలుగుతున్న అసౌకర్యాలను తొలగించడానికి వీధి కుక్కల నియంత్రణ కోసం NIZAMABAD పట్టణంలో ఏర్పాటు చేసిన ఏబీసీ సెంటర్, అంటే యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్. దీంట్లో మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వీధి కుక్కల్ని తీసుకొని వచ్చి వాటికి మత్తిచ్చి, వాటిని పిల్లలు కాకుండా ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ చేసి, వాటి చెవి చివరి అంచు వి ఆకారంలో కత్తిరించి, అలాగే వాటి యొక్క జననేంద్రియాలైనటువంటి గర్భాశయము, మగవాటికి టెస్టికల్స్ని తీసేయడం వల్ల వాటికి వచ్చేటటువంటి హార్మోన్ ఉత్పత్తి కానీ, వాటికి వచ్చే ముందు తరం లేకుండా, నెక్స్ట్ జనరేషన్ లేకుండా ఉండడం వల్ల సంతానోత్పత్తి ఆగిపోతుంది. భవిష్యత్తులో వీధి కుక్కలు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆపరేషన్ అయిన తర్వాత వాటికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్, ఏదైతే మనం వెర్రిలేసింది కుక్క కాటు వల్ల కలిగేటటువంటి ప్రాణాంతకమైన వ్యాధి రేబీస్ అంటామో, అది రాకుండా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ మందు కూడా ఇక్కడ ఇస్తాం. కాబట్టి అవి ఒకవేళ పొరపాటున ఎవరినైనా కరిచినా కూడా, అవి వేరే జంతువుల్ని కరిచినా కూడా ఈ రేబీస్ అనేది ప్రాపగేట్ కాకుండా, ఒకదానికొకటి అంటుకోకుండా నివారణ జరుగుతుంది. ఈ రకంగా మనకు రెండు లాభాలు జరుగుతాయి. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా వీధి కుక్కల నియంత్రణ కోసం అవలంబించేటటువంటి సైంటిఫిక్ పద్ధతి ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్. కాబట్టి అది NIZAMABADలో విజయవంతంగా నిర్వహించటకి అడిషనల్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారు, మిగతా అధికారులందరూ కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోయేటందుకు మాకు ఇందులో భాగస్వామ్యం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.